ఈ ఉలవపాడు ఉలవపాడు గ్రామంలో ఇందాక మన సంజీవరావు అని చెప్పేసి అబ్బాయికి మనం ట్రైసైకిల్ ఇచ్చాము. ఒకే కుటుంబంలో ఇంకో అబ్బాయి వాళ్ళ తమ్ముడు సతీష్ కుమార్, ఆయన కూడా తను పది సంవత్సరాలు ఉన్నప్పుడు ఇలాగా పోలియో వచ్చి ఆయన కూడా రెండు కాళ్ళు పనిచేయట్లేదు, చచ్చుపడిపోయినాయి. అయితే ఇప్పుడు ఈయనకు పదమూడు సంవత్సరాలు, పది సంవత్సరాలు మూడు సంవత్సరాల నుంచి ఏ పని అయినా సరే తల్లి మాత్రమే చేస్తుంది. అయితే మనం సంజీవరావుకి ఇచ్చాం కానీ ఇతనికి మరి ఏమి ఇవ్వలేదు. మనం ట్రైసైకిల్ కానీ వీల్ చైర్ కానీ ఏదైనా ఇవ్వలేదు. ఒకవేళ మా వీడియో చూసి ఎవరైనా దాతలు ముందుకు వచ్చి మరి ట్రైసైకిల్ కానీ వీల్ చైర్ కానీ ఏదైనా మీరు దాతలు ముందుకు వచ్చి సహాయం చేస్తే ఈ ఉలవపాడు గ్రామం ఈ యొక్క ప్రకాశం జిల్లాలో మనం తీసుకురావడానికి ప్రయత్నం చేద్దాం. అలాగే కాకుండా కొంత వేరే వీరికి కూడా ఏదైనా చిన్నగా వ్యాపారం చేసుకోవడానికి ఏమైనా దాతలు ముందుకొచ్చి సహాయం చేస్తారని చెప్పేసి మా హెల్పింగ్ హెల్పింగ్ హార్ట్స్ తరఫు నుంచి మరియు మా యొక్క జనరల్ సెక్రటరీ అయిన ప్రసాద్ గారి గురించి మా ప్ర- తరఫు నుంచి మరియు మా యొక్క నెల్లూరు డిస్టిక్ ఆయన అధ్యక్షుడైన రూబేన్ గారి నుంచి మరియు మా యొక్క ప్రకాశం డిస్టిక్ అయిన ప్రకాశం డిస్టిక్ కృపారావు గారు అధ్య- అధ్యక్షుడైన ఆయన తరఫు నుంచి మరియు మెంబర్ తరఫు నుంచి ఈ యొక్క స్పెషల్గా రిక్వెస్ట్ చేస్తున్నామండి.
పురుషోత్తమ బాగుంది. పురుషోత్తమ ఫోటోలో బాగుపడు.
దయచేసి ఈ వీడియోని వీడియోలాగా చూడకుండా ఒక దయ దయతో మీరు ఒక సహాయం చేస్తారని చెప్పేసి మేమందరం ప్రార్థిస్తున్నామండి. ఈ అవకా ఈ అవకాశం మీరు తీసుకోండి, మాకు ఇవ్వండి. Thank you అండి. Thank you very much. Thank you.